జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఈ మధ్యకాలంలో చాలామంది గృహప్రవేశాలలో చేస్తున్న తప్పేంటంటే, ఇల్లు పూర్తి కాకముందే గృహప్రవేశాది వాస్తు పూజ కార్యక్రమాలు, హోమాలు, గృహ కళ్యాణాలు, గో ప్రవేశం ఇవన్నీ చేసుకొని ఇంట్లోకి వెళ్ళి ఆ ఇంట్లో కనీసం మూడు రోజులు కూడా ఉండకుండానే ఆ ఇంట్లోంచి ఖాళీ చేసి మళ్ళీ రెండు నెలలకో మూడు నెలలకో సంవత్సరానికో ఎప్పుడో వెళ్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఈ విధంగా ఎందుకు జరుగుతుందంటే, గృహ కట్టిన తర్వాత సంవత్సరంలోపే ఇళ్ళలోకి వెళ్ళాలి అనే చెప్పే ఒక ముఖ్యమైన ఉద్దేశం, అదేవిధంగా ముహూర్తాలు ఉంటాయో ఉండయో అని చెప్పే ముఖ్య ఉద్దేశం. వాస్తవానికి సంవత్సరంలోపు గృహప్రవేశం ఎందుకు చేయాలి అని పెట్టారంటే, గతంలో మట్టి గోడలతో ఇల్లు నిర్మాణం జరిగేది. ఆ మట్టి గోడలతో ఇల్లు నిర్మాణం జరిగినప్పుడు వర్ష ఋతువులో మనకి వర్షాకాలం ప్రవేశం అయితే ఆ మట్టి గోడలు కూలిపోయి ఇంటికి ఇబ్బంది జరుగుతుంది కనుక సంవత్సరం లోపు గృహప్రవేశం చేసుకోవాలి అని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడంతా మనము కాంక్రీట్ వాడుతూ ఉన్నాం. అది వర్షం పడితే ఇంకా మంచిది, ఇంకా గట్టి పడుతుంది. అంతేగాని సంవత్సరంలోపు గృహప్రవేశం చేసుకోకుండా ఎటువంటి నష్టాలు జరగవు, శాస్త్రంలో ఎక్కడ కూడా చెప్పబడలేదు. అదేవిధంగా గృహం పూర్తి అయిన తర్వాత అప్పుడు మనం గృహప్రవేశంలో వాస్తు పూజ, వాస్తు హోమము, సత్యనారాయణ వ్రతము, గృహ కళ్యాణము, గోపూజ ఇవన్నీ చేసుకొని మనం దాంట్లో ఉంటే ఆ మంత్రం ద్వారా వచ్చిన వైబ్రేషన్, ఆ హోమం ద్వారా వచ్చిన ఒక ధూమము, ఆ శక్తి అంతా కూడా మనం అనుభవిస్తూ ఆ ఇంట్లో ఆనందంగా ఆరోగ్యంగా జీవించడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, మంచి రోజులు ఉంటాయో ఉంటాయో అనే ఉద్దేశం చేత హోమాలు, కళ్యాణాలు ఇవన్నీ పూర్తి చేసుకొని మళ్ళీ కబ్బోర్డ్ వర్క్ అవ్వలేదు, ఇంటీరియర్ వర్క్ అవ్వలేదు అని చెప్పి ఎప్పుడో సంవత్సరానికో లేదా ఆరు నెలలకో లేదా రెండు మూడు నెలలకో ఆ ఇంట్లోకి వెళ్ళి జీవిస్తూ ఉంటారు. అప్పుడు ఏముంటుంది, ఇంకా శక్తి అంతా ఏమీ ఉండదు. మనం ఎప్పుడైతే గృహంలో నివసిస్తాం అనుకున్నప్పుడు మాత్రమే మనం ఈ కార్యక్రమాలన్నీ చేసుకొని ఇంట్లో ఉన్నప్పుడు తప్పకుండా ఆ ఫలితాన్ని పూర్తిగా అనుభవిస్తాం. అంతేకాని మాకు ఇల్లు పూర్తి అవ్వలేదు, ముహూర్తాలు దాటిపోతున్నాయి, మేము ఇప్పుడే గృహప్రవేశం చేసుకుంటాం, మళ్ళీ ముహూర్తాలు ఉంటాయో ఉండాయో అనే ఉద్దేశం చేత ఈ విధంగా గృహప్రవేశంలో అన్ని కార్యక్రమాలు చేసుకొని దాన్ని అనుభవించుకోకుండా ఆ ఫలితాన్ని కూడా వాళ్ళు పొందకుండా ఈ విధంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ముఖ్యంగా అందరూ గమనించాల్సింది ఏంటంటే, ఎప్పుడు మీ ఇల్లు పూర్తయిపోతుందో, ఇంటీరియర్ వర్క్తో సహా పూర్తయిపోయి మనం ఇంకా ఇంట్లో ఉండొచ్చు అని అనుకున్నప్పుడు మాత్రమే చక్కగా మంచి వేద పండితుడిని పిలుచుకొని ఈ మంత్రోచ్చారణ కార్యక్రమాలతో వాస్తు పూజ, వాస్తు హోమం, గృహ కళ్యాణం ఇవన్నీ చేయించుకోండి. ఆ ఫలితాన్ని పూర్తిగా అనుభవిస్తారు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.